యేసుక్రీస్తులో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్యదాని నిమిత్తము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 37వ వచనం చదువుకుందాం. వారి మాటలు విని హృదయమును నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేస్తామని పేతురును కడమ అపోస్తులను అడుగగా.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ బంధువులారా, మరొక పర్యాయము ఇలా కలుసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. మన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు, గొప్పవాడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయన గుణాతిశయములను ప్రచురించడానికి మనం పిలువబడ్డాం. ఒకప్పుడు చీకట్లో ఉన్నాం అందరం. పుట్టగానే, భౌతికంగా పుట్టగానే ఆత్మ సంబంధమైన వెలుగులో ఎవరూ పుట్టలేదు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు. ప్రతి వాళ్ళు పాపం చేశారు. ప్రతి వాళ్ళు పాపం చేసి దేవుని మహిమను పోగొట్టుకున్నారు. అటువంటి వాళ్ళమైన మనకు ఆ పాపంలోంచి, శాపంలోంచి, చీకట్లోంచి మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించాడు. ఆశ్చర్యకరమైన వెలుగులో నడిపించి, ఎందుకు? సూర్యుని యొక్క వెలుగులోని కాదు, నీతి సూర్యుని యొక్క వెలుగులోకి మనల్ని నడిపించాడు. మామూలు సూర్యుని వెలుగులోకి కాదు. మామూలు సూర్యుని వెలుగులో మనం ఉండలేము. ఉదయం పూట ఏదైనా సన్ బాత్ కోసం మనం ఉండొచ్చు, కానీ ఒంటికంత ఆయిల్ రాసుకొని, ఓలివ్ ఆయిల్ ఇంకేదైనా రాసుకొని మధ్యాహ్నం ఒంటి గంట టైంలో ఒక గంట సేపు ఎండలో నిలబడ్డాం అనుకోండి, ఏంటి పరిస్థితి? ఆ సన్ మనల్ని స్కార్చ్ చేస్తుంది. మనలో ఆ సన్ రేస్ లోపలికి వెళ్ళి మనల్ని ఇబ్బంది పెడతాయి. మనకు నీతి సూర్యుని యొక్క రెక్కలు ఆరోగ్యం కలుగు చేస్తాయి.
ఈ భౌతికమైన సూర్యుని రెక్కలు, సూర్యుని యొక్క రెక్కలు అంటే అదొక అలంకార రూపంగా చెప్పబడిన మాట, the sun rays అని అర్థం. అవి మనకు వడదెబ్బను కలిగిస్తాయి. కానీ నీతి సూర్యుని రెక్కలు మాత్రం మనకు ఆరోగ్యం కలుగజేస్తాయి, ఆత్మీయ ఆరోగ్యం కలుగజేస్తాయి. అంధకారములో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులో ఉన్నాం మనం. మనంతట మనమే ప్రయాణం చేసి చీకటిని కాదనుకుని వచ్చామని కాదు, దేవుడు నడిపించాడు మనల్ని, పిలిచాడు మనల్ని. పిలిస్తే hello Santosh, hello brother, hello నా కుమారుడా, హలో నా కుమార్తె అని పిలిచాడు. కాబట్టి చీకటి నుంచి మనము వెలుగులోకి దాటి ఉన్నాము, మరణము నుంచి జీవములోకి దాటి ఉన్నాము. అంతేనండి. స్తోత్రం, హల్లెలూయా. దాటించాడు ఆయన, పాస్ ఓవర్ ఎక్స్పీరియన్స్ చేయించాడు, దాటిపోయే అనుభవం చేశాడు. ఐగుప్తులో నుంచి అరణ్యములోకి దాటించాడు, అరణ్యములో నుంచి వాగ్దాన దేశములోకి దాటించాడు, వాగ్దాన దేశపు సరిహద్దులో నుంచి పర్వతము దగ్గరికి, వాగ్దాన దేశపులోని ఆలయము దగ్గరికి నడిపించాడు. స్తోత్రం. దాటించాడు, నడిపించాడు. పస్కా పశువుగా ఆయన వధించబడ్డాడు కాబట్టి మనల్ని దాటించగలిగాడు. ఈ గండము నుంచి, ఈ కష్టం నుంచి, ఈ శ్రమల దగ్గర నుంచి మనల్ని దాటించగలడండి. భక్తుడు ప్రార్థన చేస్తే భగవంతుడు కదలడా? కదలన్నటువంటి ఆ స్థిరుడైనటువంటి భగవంతుడు భక్తుని కోసం కదిలిపోతాడు. తాను కనికరము కలిగిన వాడై, he moved with compassion, జాలి కలిగిన వాడై, అయ్యో పాపం అని అనుకున్నాడు. It's more than showing sympathy. అయ్యో పాపం అనేది ఒక ఎక్స్ప్రెషన్. అయ్యో అలా జరిగిందా, అలా జరగకూడదండి అని అన్నాడని కాదు. He did more than that. కాపరి లేని గొర్రెల వలె వారు చెదిరిపోయినారని తెలిసి వారి మీద కనికరపడ్డాడు. ఆ కాపరికి లేని గొర్రెలు అయితే మనకెందుకండి, వాళ్ళు ఏదో వాళ్ళ సాగు చేస్తారు, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు అనుకోకుండా తాను వాళ్ళకి కాపరిగా ఉండాలనుకున్నాడు. ఈ మందవి కానీ వేరే గొర్రెలు నాకున్నాయండి, ఆ మందను తీసుకొని ఈ మందతో కలపాలి. అప్పుడు మందలు రెండు కాదు, మంద ఒకటవుతుంది, మందకు కాపరి ఒకడవుతాడు. చిన్న మంద భయపడొద్దు, నా తండ్రికి రాజ్యం ఇవ్వాలని ఆశపడుతున్నాడు, మీకు రాజ్యం ఇవ్వాలని ఆశపడుతున్నాడండి. నా తండ్రికి మీ పట్ల భారము లేదా బాధ్యత, కన్సర్న్, శ్రద్ధ లేదనుకుంటున్నారేమో. My father has some concern for you, O little flock, O remnant, ఓ శేషమా, ఓ చిన్న మంద. మీ పట్ల ఆయన ఒక బాధ్యత కలిగి ఉన్నాడు. మీ గురించి చింతించుతున్నాడండి. మీరు ఆయన గురించి చింతించాల్సిన అవసరం లేదు. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి చాలు.
మీరు నా గురించి ఏడుస్తారేమో, నో నో, దయచేసి ఏడవద్దు. మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి. నా గురించి ఏడిచినా ప్రయోజనం లేదు. మీరు ఏడ్చినంత మాత్రాన సరే, ఎంతమంది స్త్రీలు ఏడుస్తున్నారు కదా, సిలువ దిగి వస్తానులే, చచ్చిపోకుండా ఉంటానులే, ప్రాణత్యాగం చేయకుండా ఉంటానులే అనిగా నేను దిగి వచ్చాను అనుకోండి, హ్యూమన్ సెంటిమెంట్స్లో నేను ముందుకు సాగాను అనుకో, హెవెన్లీ సెంటిమెంట్స్కి ఆ పరలోకపు తండ్రి ఇచ్చిన ఆజ్ఞ నెరవేర్చకుండా ఉండేవాడిని. ఏ నా కుమారుడా వచ్చావు నువ్వు అంటే స్త్రీలందరూ సిలువ ఎక్కుతుంటే ఏడ్చారయ్యా, అందుకే నేను దిగి వచ్చాను అని చెప్పేసి స్త్రీలు చెప్పిన దానికన్నా స్వర్గములో తండ్రి చెప్పిన దానికే ప్రాధాన్యతనిచ్చాడు. He gave priority to heaven. పరలోకానికి ప్రాధాన్యత, తనను పంపిన తండ్రికి ప్రాధాన్యత ఇచ్చాడు. కానీ ప్రేమించిన, అభిమానించినటువంటి, స్పాన్సర్ చేసినటువంటి, ఆర్థిక సహాయం అందించిన, చేయూతను అందించిన స్త్రీలకు ప్రాధాన్యత ఇవ్వలేదు. ప్రేమించాడు కానీ ప్రాధాన్యత ఇవ్వలేదు. చాలామంది ప్రేమిస్తున్నారు, నెత్తి మీద కూర్చోబెట్టుకుంటున్నారు. ప్రేమిస్తున్నారు, అతి ప్రాధాన్యతనిస్తున్నారు. ప్రేమించినా ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచగలిగితే బాగుంటుంది. ప్రేమించాము కదా అని చెప్పేసి అవతల వ్యక్తి నువ్వు ప్రేమించావని చెప్తున్నావు కానీ ప్రేమించడం లేదు అని అన్నప్పుడు, నీ ప్రేమను అనుమానించినప్పుడు, దాచి ఉంచిన రహస్యాన్ని సంసోనులాగా బయటపెట్టినప్పుడు సమస్యలు ఎదుర్కొంటావు. నిన్ను లాలించి పాలించిన వాళ్ళే నిన్ను పాతాళ లోకానికి నెట్టగలరు. ఆమె లాలన చేసింది. లాలన చేసిన ఆమె, ఆ లాలన వెనుకాల ఒక దురుద్దేశం ఉంది. మనుషుల లాలన వెనుక, మనుషుల ప్రేమల వెనుక, మనుషుల అభిమానాల వెనుక ఏదో దురుద్దేశం ఉంది. దెలీలా యొక్క లాలన వెనకాల దురుద్దేశం లేదా? పోతీఫరు భార్య యొక్క లాలన వెనకాల, తీయని మాటల వెనకాల దురుద్దేశం లేదా? ఉంది. లోకపు మాటలు, లోకపు వ్యవహారాలు, లోకపు వాగ్దానాల వెనకాల ఏదో మాయ ఉంది, మోసం ఉంది. సరే, మనం వీటిలోకి వెళ్ళడం లేదు, ఆలోచించడం లేదు. నిన్న మనం ఆలోచించిన విషయాలు, క్రీస్తు చేసిన కార్యాలు. ఏం చేశాడు ఆయన? ఆయన కుంటి వారిని బాగు చేశాడు, గుడి వారికి చూపునిచ్చాడు, చెవిటి వారికి. ఇవన్నీ వాస్తవాలే. వీటిని గురించి కాదు మనం మాట్లాడుకుంది. పునరుత్థానుడైనటువంటి క్రీస్తు, స్వర్గానికి ఏగి వెళ్ళినటువంటి క్రీస్తు, తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నటువంటి యేసు ఏమైనా చేయగలడా? ఏమండి?
చెరసాలలో బంధించబడినటువంటి పౌలు ఏమైనా చేయగలడా? చేయగలడు. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం అందుకనే అంటాడు, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తము చేయగలను. జైల్లో ఉన్నా కానీ ఆయన నన్ను బలపరిస్తే నేను ఏదో చేయగలను. నన్ను ఆయన జైల్లో ఉన్నప్పుడు బలపరిస్తే నేను జైల్లోంచి బయటికి రాగలను, జైల్లోంచి బయటికి వస్తే నేను చేయగలను ఆయన కోసం. ఆయన కోసం ఒకటి రెండు కార్యాలు చేస్తానండి అని కాదు, సమస్తము క్రీస్తు కోసం మనం సమస్తము చేయగలిగి ఉండాలి. రక్తం కార్చిన క్రీస్తు కోసం సమస్తము చేయగలిగి ఉండాలి. రక్తము కార్చిన క్రీస్తు కోసం సమస్తమును నష్టముగాను పెంటగాను భావించాలి. పౌలు అదే చేశాడు. తన కోసం ప్రాణార్పణ చేసినట్టు ప్రభువు కన్నా ఏది మిన్న కాదు, ధనమైన జ్ఞానమైన ఇవేం ముఖ్యం కాదు అని భావించాడు. హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో ఒకటి ఆయన కుమ్మరించాడని, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మన హృదయాల్లో ప్రేమను కుమ్మరించాడు అని రోమపత్రిక 5వ అధ్యాయం. ఇప్పుడు ప్రేమను కాదు, ప్రేమకు మూలమగు, ప్రేమకు ఆధారమగు అగాపే ప్రేమను కలిగినటువంటి దేవుని ఆత్మను కుమ్మరించాడు. స్తోత్రం, హల్లెలూయా. కుమ్మరించినటువంటి ప్రభు. కుమ్మరించడం అంటే కుండపోత వర్షంలాగా కురిపించడం అని అర్థం. కుమ్మరించడం అంటే అవుట్ పోరింగ్ అంటే దాని అర్థం చల్లడం అని కాదు, స్ప్రింక్లింగ్ కాదు అది. దాని అర్థం తొలకరి వాన కాదు, దాని అర్థం కడవరి వాన అని అర్థం. మోపైన వాన, ప్రచండ వర్షం అని అర్థం. ఆత్మ వర్షాన్ని తన ప్రజలకు అనుగ్రహించాడు. స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు చేసేటువంటి కార్యాలు మూడవ కార్యం మనం రెండవది, ఆయన చేర్చుకున్నాడు. హక్కును చేర్చుకున్నాడు, కౌగుల్లోకి చేర్చుకున్నాడని కాదు. రక్షించబడుచున్న వారిని అనుదినము వారితో, రక్షించబడుతున్న వారిని రక్షించబడిన వారితో చేర్చాడు. రక్షించబడుతున్న వారిని అపోస్తులతో చేర్చాడు. అంధకారములో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చిన వారిని అపోస్తులతో, అపోస్తుల బోధతో చేర్చాడు. స్తోత్రం. రక్షణ పొందుతున్న వారిని, పొందుతూ ఉన్న వారిని, రక్షించబడ్డవారు ఉన్నారు, రక్షించబడుతూ ఉన్నవారు ఉన్నారు, రక్షించబడబోతున్న వారు ఉన్నారు.
రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. రక్షింపబడినాని కాదు, రక్షింపబడుచున్న మనకు, రక్షింపబడబోతున్నాని కాదు, రక్షింపబడుచున్న వారికి, రక్షణ పొందుతున్న వారికి, రక్షణ అనేటువంటి ఆశీర్వాదం పొందుతున్న వారికి, వారిని అనుదినం అనగా అనుదినము ఏదో జరుగుతుంది అక్కడ ఆది సంఘంలో. అనుదినము ఏదో కన్వర్షన్ జరుగుతుంది, అనుదినము ఏదో డైవర్షన్ జరుగుతుంది. పర్వర్షన్ కాదు, మళ్ళీ ప్రజలు డైవర్ట్ అవుతున్నారు. మత మార్గములో నడిచిన ప్రజలు ఈ దారి మోసపూరితమైన దారిని భావించి పక్క దారికి వెళ్ళిపోయారు, మార్గపు దారిలోకి వెళ్ళారు, పరిశుద్ధ మార్గంలోకి వెళ్ళారు, క్రీస్తు మార్గంలోకి వెళ్ళారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు స్వర్గానికి వెళ్ళినట్టు క్రీస్తు, క్రైస్ట్ ఇన్ గ్లోరీ, మహిమలోని క్రీస్తు కుమ్మరించాడు, చేర్చుకున్నాడు, స్థిరపరుస్తూ ఉన్నాడు. తన వారిని ఆర్థికంగా స్థిరపరుస్తున్నాడని కాదు, సామాజికంగా స్థిరపరుస్తున్నాడని కాదు. He was establishing them, he was planting them, he was strengthening them, he was equipping them. వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుతున్న సూచక్రియల చేత, వాక్యం చేత వారిని స్థిరపరుస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 25వ వచనంలో మనం చెప్పుకున్నట్టుగా ఆయన తండ్రి కుడి పార్శ్వం నుండి విజ్ఞాపన చేస్తున్నాడు. 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి 3.5 సంవత్సరాలు సేవ చేసి నేను అలసిపోయాను, let me go and take rest అని ఆయన విశ్రాంతి తీసుకుంటున్నాడని కాదు. ఈ భూలోకములో ఉన్నప్పుడు కూడా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. రాత్రంతయు ప్రార్థనలో గడిపాను. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? రాత్రి పగలు లేనటువంటి రాజ్యమందు తన ద్వారా ఆయన దగ్గరకు వచ్చు వారి నిమిత్తం ఆయన ప్రార్థించుటకు. నాలుగవదిగా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడని మాట్లాడుతున్నాం. రండి, మనం ఈ దినం కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 37వ వచనం, Book of Acts 2nd chapter 37th verse. Book of
వారి మాటలు విని హృదయం నొచ్చుకొని,
వారు ఈ మాటలు విని హృదయములో నొచ్చుకొని
సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును ధర్మ అపోస్తులను అడగగా,
వారు ఈ మాట విని, చాలా మాటలు వినని కాదు, ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, దగ్గర ఫుట్ నోట్లో నంబర్ ఉంది, మూల భాషలో పొడవబడి, they were pierced, they were pricked.
నొచ్చుకొని మౌనంగా ఉన్నారు, నొచ్చుకొని వందనాలు చెప్పి వెళ్ళిపోయారని కాదు. నొచ్చుకొని వాళ్ళు ఏ పెంతెకోస్తు పండగకైతే కూడుకున్నారో ఆ పెంతెకోస్తు పండుగను ఆచరించారని కాదు. వారు నొచ్చుకొని, సహోదరులారా, నిలబడినటువంటి 12 మంది సహోదరులారా, అపోస్తులారా, యేసు పంపినటువంటి సేవకులారా, మా యాజక వ్యవస్థకు భిన్నమైనటువంటి సేవకులారా, స్తోత్రం, మేమేమి చేతమని కడమ అపోస్తులు అడిగారు. What shall we do? మీరు ఏదైనా చేయగలమా? చేసే పాసిబిలిటీ ఉందా అన్నట్టుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములు మనం 7వ అధ్యాయంలో గమనిస్తే అక్కడ ఒక మాట మనం చూడగలం. 7వ అధ్యాయము 56వ వచనంలో, 54, వారి మాటలు విని కోపముతో మండిపడి, కోపముతో మండిపడి, ఒళ్ళు మండిపోయింది అసలు, వాళ్ళకి మంట వచ్చింది. అతన్ని చూచి, అనగా స్టెఫన్ను చూచి పండ్లు కొరికిరి. ఏమైంది ఇక్కడ? వారు స్టెఫను ప్రసంగం విని, స్టెఫను యొక్క ఇంచుమించు 52 వచనాల్లో ఉన్నటువంటి ప్రసంగం విని కోపముతో మండిపోయి, రగిలిపోయి, మండిపడి అనే దగ్గర మూల భాషలో ఫుట్ నోట్లో తమ హృదయముల యందు నరకబడిన వారై ఉంది. నరకబడిన వారంటే నరకబడిన వాళ్ళు, వాక్య ఖడ్గము చేత ఆంతర్యములో గుచ్చబడిన వాళ్ళు. మీరు మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదురించుకున్నారు. సరే, మన దాంట్లో వెళ్ళము. నొప్పించిన సంగతులు కొన్నిటి గురించి 4 సంగతులు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. ఒప్పించిన సంగతులు కాదు, నొప్పించిన సంగతులు. నేను చదువుతున్నాను మన బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలోంచి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 37వ వచనం. స్తోత్రం. తర్వాత వాడుక భాషలో మనం చదువుకుందాం. When they heard this, they were crushed and realized what they had done to Jesus. Deeply moved, they said to Peter and other apostles, what do we need to do, brothers? When they heard this, ఈ మాటలు విన్నప్పుడు they were crushed, నలిగిపోయినట్లు అయిపోయేవాళ్ళు, చితికిపోయినట్టు అయిపోయారు. And realized what they have done to Jesus. వారు ఏం చేశారో, వారు యేసు పట్ల ఎలా వ్యవహరించారో.
వారు యేసుకి ఏదో చేశారు. ఏం చేశారండి? స్తోత్రం. The Greek verb indicates the deepest sorrow and emotional agitation. It is taken from a root word that means mortally wounded and is found only here. ఇక్కడ గుచ్చపడడం, పొడవబడడం అనేది ఇక్కడ మాత్రమే కొత్త నిబంధనలో ఉపయోగించబడిందని ఫుట్నోట్లో ఇస్తున్నారు. స్తోత్రం. ఏంటి వాళ్ళని అంతగా నొప్పించినటువంటి, గాయపరిచినటువంటి ఆ సంగతి ఏంటి? హృదయం యొక్క గాయాలను రేపిన సంగతి ఏంటి? హృదయాన్ని పొడిచిన సంగతి ఏంటి? స్వస్థత పొందిన హృదయం లాంటి హృదయం ఉన్నటువంటి వాళ్ళు పొడవబడిన అనుభవానికి ఎందుకు వచ్చారు? హల్లెలూయా. వాళ్ళను నొప్పించినటువంటి 4 సంగతులు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. నంబర్ 1, మొట్టమొదటి విషయము, అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 15వ వచనం.
మీరు ఊహించినట్లు వీరు మత్తులు కారు, పొద్దు పొడిచి జామైనా కాలేదు.
ఎస్, ఏం మాట్లాడుతున్నారండి మీరు? వీరు మత్తులు కాదు. మీరు ఊహించారు, మీ ఊహ రాంగ్. తాగని వాళ్ళని కూడా తాగుబోతులుగా మీరు చేశారు. తాగే అలవాటు లేనటువంటి దేవుని సేవకులు కూడా తాగారు అని నిందలు వేస్తున్నారు. బలవంతంగా నోట్లో పోసినప్పుడు అది కడుపులోకి వెళ్ళినప్పుడు తాగినట్టు అవుతుందిగా. ప్రవీణ్ పగడాల అనేటువంటి దేవుజన విషయంలో కూడా అదే చేశారు. చంపడానికి ముందుగా అతన్ని తాగుబోతుగా చిత్రీకరించడానికి అతని గొంతులో తన ప్రయాణంలో ఇంచుమించు 380 కిలోమీటర్ల దూరం ప్రయాణంలో 3-4 సార్లు మద్యం కొనుక్కున్నాడు అని AI ద్వారా సృష్టించినట్టు ఫోటోలు వీడియోలు పెట్టారు. ఎందుకు చెప్తున్నానంటే ఆయన చనిపోయాడు, చంపాడు, యాక్సిడెంట్, సరే మనం వీటిలోకి వెళ్ళలేదు మనం. కానీ చనిపోయిన తర్వాత కూడా ఆయన ఇంకా చిత్రవద చేస్తున్నట్టుగా ఉన్నారు. ఆయన యొక్క స్వభావాన్ని సంహరిస్తున్నట్టుగా ఉన్నారు. క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. చంపడం ఒక పెద్ద పాపం అయితే ఇలాగా స్వభావాన్ని సంహరించడం, క్యారెక్టర్ అసాసినేషన్ మరింత ఘోరమైనది. అవునండి, ఇది వాస్తవంగా తాగి ఉండొచ్చు అని సమర్థించేటువంటి సేవకులు కూడా కొంతమంది ఉన్నారు. అది వేరే విషయం, దాంట్లో కలలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకటి నొప్పించిన సంగతులు ఏంటి, వాళ్ళ ఊహ సరిగా లేదు, వాళ్ళు సరిగా ఊహించలేకపోయారు అనే సంగతి వాళ్ళు నొప్పించింది. They could not imagine properly. అయ్యో మన ఊహ తప్పైపోయింది, మన ఎస్టిమేషన్, మన క్యాలిక్యులేషన్ తప్పైపోయింది. యోహాను సువార్త 2వ అధ్యాయంలో కానా వివాహంలో క్యాలిక్యులేషన్ తప్పైపోయింది. కొన్నిసార్లు ఏదైనా ఫంక్షన్కి ఏదైనా అనుకుంటాం, ఒక 100 మందికి అనుకుంటాం, 200 మంది వచ్చేస్తారు. క్యాలిక్యులేషన్ తప్పిపోతుంది. క్యాలిక్యులేషన్ తప్పిపోయినప్పుడు ప్రమాదం, అప్పటికప్పుడు నానా తిప్పలు పడాల్సి వస్తుంది.
మనం ఆలోచిస్తున్న విషయం ఒకటి, సరిగా ఊహించకపోవడం అనేటువంటి సంగతి వాళ్ళకి గుర్తు చేయబడ్డప్పుడు వాళ్ళు గాయపరచబడ్డారు. అవును, అనవసరంగా ఎందుకంటే లేని కొన్ని ఊహలు దేనికి మనకి అని వాళ్ళు భావించున్నారు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ అధ్యాయం 34వ వచనం.
దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు. అయితే అతను ఇట్లనెను, నేను నీ శత్రువులను.
చాలండి. దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు. ఎప్పుడో చనిపోయిన దావీదుని గురించి లాగి ఆయన చెడుగా చిత్రీకరించాలని చేసే ప్రయత్నం కాదు ఇది. దావీదు పరలోకానికి ఎక్కిపోలేదంటే దావీదు దుర్మార్గుడని పేతురు చెప్పడం లేదు. ఎక్కిపోయిన వాడు ఒక్కడే, యేసు మాత్రమే ఎక్కిపోయింది, ఇంకెవరూ ఎక్కిపోలేదు. దావీదు కుమారుడు ఎక్కిపోయాడు కానీ దావీదు ఎక్కిపోలేదు. దావీదు కుమారుడు ఎక్కిపోయాడంటే సొలొమోను ఎక్కిపోయాడని కాదు దాని అర్థం. దావీదు కుమారుడైన యేసు ఎక్కిపోయాడు. ఎక్కిపోయాడు కారణం ఏంటి? ఎక్కి రమ్ము అని పిలుపు వచ్చింది కాబట్టి ఎక్కిపోయాడు. దావీదుకు ఆ పిలుపు రాలేదు, నరులారా తిరిగి రండి అనే పిలుపు వచ్చింది. కానీ ఎక్కి రమ్ము అనే పిలుపు యేసుకు వచ్చింది కాబట్టి ఆయన ఎక్కెళ్ళాడు. లేదా? రెండు విధాలైన పిలుపులు ఉన్నాయి. అందరికీ ఎక్కువ వచ్చే పిలుపు రండి, తిరిగి రండి, కమ్ బ్యాక్. మట్టిలాగా మారిపోతాం, మట్టిలో కలిసిపోతాం, శవంగా మారిపోతాం. హల్లెలూయా. రెండో విషయము, పితరులకు దేవత్వాన్ని ఆరోపించడం. దావీదు గొప్పవాడు, దావీదుకి దేవత్వాన్ని ఆరోపించారు. దావీదు కూడా పరలోకం ఎక్కిపోయాడు అనేటువంటి అభిప్రాయాలు కొన్ని యూదుల మధ్యలో ఉన్నాయట. దావీదు చచ్చిపోలేదు, అందుకనే దావీదు గుడారం గురించి మళ్ళీ ప్రస్తావన తీసుకువచ్చాడు, దావీదును మళ్ళీ ఏళ్తానంటున్నాడు అని వీళ్ళు రకరకాలుగా వ్యాఖ్యానిస్తున్నారు. సరే, మనం ఒక వ్యక్తికి దేవత్వాన్ని ఆరోపించొద్దు. ఏ వ్యక్తి దేవుడు కాదు, దేవుడు మాత్రమే దేవుడు. మనిషి మనిషే, మనిషి దేవుడు కాలేడు. హల్లెలూయా. రెండో విషయం, పితరునికి దేవత్వాన్ని ఆరోపించడం వల్ల విగ్రహాలను చూసి వాటికి దేవత్వము ఉంది అని తలంచవద్దు అని అపొస్తలుల కార్యం 17వ అధ్యాయంలో రాయబడింది. హల్లెలూయా. రెండోది, పితరునికి దేవత్వాన్ని ఆరోపించేటువంటి విషయంలో ఇలా మాట చెప్పేసరికి వాళ్ళు కొద్దిగా ఈగో హర్ట్ అయిపోయింది, వాళ్ళు కొద్దిగా అఫెండ్ అయ్యారు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ అధ్యాయము 36వ వచనం.
మీరు సిలువ వేసిన
మీరు సిలువ వేసిన
ఈ యేసుని దేవుడు క్రీస్తుగాను నియమించెను.
మీరు సిలువ వేసిన ఈ యేసునే, వేరే యేసు కాదు. యెషయా గ్రంథము ముగ్గురు యెషయాలు రాశారు అని చరిత్రకారులు చెప్తున్నారు. సరే, ఒకటో రెండో మూడో యెషయాలు. ఫస్ట్ ఐజయా ఉన్నాడు, డ్యూట్రో ఐజయా ఉన్నాడు, పెట్రో ఐజయా, అంటే వేరువేరు యెషయాలు, యెషయా వేరు వేరు వేరే పేర్లు ఉండొచ్చు. ఏదైనా మొదటి యెషయా, రెండో యెషయా, మూడో యెషయా అని అంటున్నారు. ప్రవీణ్ పగడాల గారి విషయంలో కూడా డూప్లికేట్లు అనబడిన వాళ్ళు ఇద్దరు ఉన్నారట. డూప్లికేట్ ఒకటే కాదు. పాత రోజుల్లో చిరంజీవి లాంటి యాక్టర్స్కి లేకపోతే ఇంకెవరైనా సినిమా యాక్టర్స్కి డూప్లికేట్గా డూపు నటిస్తుంటారు. వాళ్ళలాగే ఉంటారు, వాళ్ళు కాదు. ఫైట్ సీన్లో, కష్టమైన సీన్లో వాళ్ళు నటిస్తుంటారు. సరే, నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ రాయబడిన మాట వాళ్ళు తెలుసుకోలేకపోయారు. ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించాడు. మెస్సియాగా, క్రిస్తోస్గా, క్రీస్తుగా, అభిషక్తునిగా ఆయన నియమించబడ్డాడు. ఇది ఇశ్రాయేలు లేకపోతే ఇంటి వారందరూ, ఇశ్రాయేలు వంశమంతా, ఇశ్రాయేలు జనాంగమంతా, ఇక్కడున్న మీరంతా రూఢిగా తెలుసుకోవాలని చెప్పాడు. తెలుసుకోవలసిన దాన్ని తెలుసుకోలేకపోయారని నొచ్చుకున్నారు. సరిగా ఊహించలేదు, ఊహించలేకపోయామని నొచ్చుకున్నారు. రెండోది, పితరులకి అనవసరంగా దేవత్వాన్ని ఆరోపించామని నొచ్చుకున్నారు. నొచ్చుకోవాల్సిన పరిస్థితి, ఒక అపరాధ భావం కలిగింది. తెలుసుకోకపోవడం, తెలుసుకోవలసిన దాన్ని తెలుసుకోకపోవడం అనేటువంటి విషయం వాళ్ళలో అపరాధ భావం కలిగించింది, వాళ్ళని నొప్పించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం, 2వ అధ్యాయము 23వ వచనం.
దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగించబడిన ఈయనను మీరు
ఈయనను మీరు దుష్టుల చేత, దుష్టుల చేత అనే దగ్గర ఫుట్ నోట్లో లేక అక్రమకారుల చేత అని రాయబడింది.
దుష్టులచే సిలువ వేసి చంపితిరి.
దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. సిలువ వేయించి చంపారు. కానీ 2వ అధ్యాయము 36వ వచనం రాయబడింది, సిలువ వేసిన. 23లో వేయించిన, 36వ వచనంలో వేసిన. వేయించడం అంటే నేను పరోక్షంగా చేసే పని, వేయడం అంటే డైరెక్ట్గా చేసే పని. అతను చంపలేదండి, చంపించాడు అన్నట్టుగా. మీరు చంపలేదు, చంపించారు. కానీ మీరు చంపారు, మీరు జీవాధిపతిని చంపారు. ఎన్ని వద్దండి వేస్ట్ ఆర్గ్యుమెంట్లు. మీరు జీవాధిపతిని చంపారు, దేవుడు ఆయన బతికించాడు, మృతుల్లోంచి లేపాడు అంతవరకు. దీనికి మేము సాక్షులం.
దేవుని స్తోత్రం. వాళ్ళు సిలువ వేయబడ్డం అనే విషయాన్ని, అయ్యో ఎంత మంచివాడా, ఈ నీతిమంతునిగా, అయ్యో అయ్యా బావగారు మామగారు ఆ నీతిమంతుని జోలికి పోవద్దని పిలాతు భార్య మెసేజ్ పంపించింది. ఎందుకంటే నీతిమంతుడి జోలికి వెళ్తారు? నీతిమంతుడి జోలికి వెళ్తే నీతిమంతుడైన దేవుని యొక్క ఉగ్రత గురవుతాం మనం. దేవుని బిడ్డల జోలికి వెళ్ళొద్దు, మునికోలల జోలికి వెళ్ళొద్దు. హల్లెలూయా. నేను ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. ఒకటి, వాళ్ళలో వాళ్ళు నొచ్చుకున్నటువంటి సంగతులు ఏంటి అంటే సరిగా ఊహించకపోవడం అనే సంగతిని బట్టి వాళ్ళు నొచ్చుకున్నారని, రెండోది పితరులకు దేవత్వాన్ని ఆరోపించడం అనే సంగతిని బట్టి వాళ్ళు నొచ్చుకున్నారని, మూడోదిగా తెలుసుకోవాల్సిన దాన్ని తెలుసుకోలేకపోయారు అనే సంగతి వాళ్లకు తెలియజేయబడినప్పుడు వాళ్ళు నొచ్చుకున్నారని, అంతేకాకుండా నాలుగోదిగా వాళ్ళు సిలువ వేయించారు. ఆయనను పొడిచినటువంటి ప్రతి వాడు, ప్రతి నేత్రము ఆయన చూస్తుంది. అయ్యో అనవసరంగా పనిచేసాం, తొందరపడ్డాం, తొందరపడి మాట్లాడాం, తొందరపడి కన్క్లూజన్కి వచ్చాం, తొందరపడి కేకలు వేసాం అని పశ్చాత్తాపడతారు. కాబట్టి మనల్ని వాక్యం ద్వారా నొప్పించుకుంటూ, మన అహాన్ని నొప్పించుకుంటూ ప్రభువుని సేవించడానికి ప్రభు మన కృపను అనుగ్రహించిన గాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.